నమస్తే అండి, అందరూ బాగున్నారా? భద్రాచలం శ్రీ కల్పవృక్ష నరసింహస్వామి వారి ఆలయం గురించి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లోనూ చూసి మేము కూడా అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఒక ముడుపు ఇస్తారు. ఆ ముడుపుని గోవుల చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక ప్లేస్లో కట్టాలి. అలా కట్టే ముందు మన చేతికో రక్షణ కడతారు పంతులు గారు, సంకల్పం చెప్పించుకొని. ఆ రక్షణ కట్టేసి తర్వాత మనం ఆ ముడుపును కట్టేస్తాము. ఆ ముడుపును కట్టేసిన తర్వాత మనకు సాలగ్రామ తీర్థం అభిషేకం బాటిల్ ఇస్తారండి. దాన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. 3 రోజుల పాటు ఇల్లు క్లీన్ చేసుకునే వాటర్లోను, మనం స్నానం చేసే వాటర్లోను, మళ్ళీ తీర్థంగాను స్వీకరించాలి ఆ వాటర్ని. ఆ తర్వాత వైజయంతిమాల మనకి అవసరము అని అంటే కొనుక్కోవచ్చండి. వైజయంతిమాలను ఎవరికైనా ఇస్తారు. దాని కాస్ట్ 600 రూపీస్. గరుడ ప్రసాదం పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో నాగుల చవితి, నాగుల పంచమి రోజు ఇస్తారండి. కానీ ఇది పిల్లలు కావాలి అనుకున్న దంపతులు మాత్రమే తీసుకోవాలి. బయట ఇంకెవరు తీసుకున్నా దాని వలన ఉపయోగం ఉండదని అక్కడ పంతులు గారు చెప్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.